Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో, అంటే NEET EXAM కండక్ట్ చేసేది, వీళ్ళు ఈ అఫీషియల్ వెబ్సైట్లో నోటీస్ అయితే ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పబ్లిక్ నోటీస్ పాయింట్ ఆఫ్ లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, ఏదైతే మనకి ఆల్రెడీ దీని దీనికి సంబంధించినటువంటి all NEET U G twenty twenty five aspirants hereby information that the question paper pattern and examination duration will revert to the pre COVID ఏదైతే ఫార్మెట్ ఉందో, ఇదివరకు ఉన్నటువంటి ఫార్మెట్కి అయితే వీళ్ళు చేంజ్ చేయడం జరిగింది. Where there will be there will not be any section B anymore. అంటే ఇక్కడ మనకి ఏంటంటే సెక్షన్ బి అనేది ఇదివరకు ఆ, ఏదైతే కో కోవిడ్కి ముందు ఏదైతే ఉందో అదే ప్యాటర్న్ రావడం జరుగుతుంది. ఇదివరకు కోవిడ్ తర్వాత మనకి ఏమైందంటే సెక్షన్ ఏ, సెక్షన్ బిగా డివైడ్ చేశారు. ఇప్పుడు సెక్షన్ బి అయితే కంప్లీట్గా ఇంకా లేదు, ఆఫ్ చేయడం జరిగింది. And there will be a total of one eighty compulsory questions. ఇక్కడ మనకి ఆ, ఇదివరకు ఏదైతే కోవిడ్కి ముందున్నటువంటి ప్యాటర్న్ లో ప్రతి సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ లో ఫార్టీ ఫైవ్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. సేమ్ ఇప్పుడు అదే ప్యాటర్న్ అయితే రావడం జరుగుతుంది. So thirty five plus fifteen అంటే బిలో ఫిఫ్టీన్ లోను టెన్ రాయాలి, ఫైవ్ చాయిస్ ఉండేవి. సో ఇది ఇప్పుడు అలా కాకుండా ఏమంటే సెక్షన్ బిని కంప్లీట్ గా రిమూవ్ చేసి సెక్షన్ ఏ ఇంకా ఒకటే ఒకటే సెక్షన్ ఏ అని కూడా ఉండదు, ఒకటే ఉంటుంది. ప్రతి సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ లో ఫార్టీ ఫైవ్ బిట్స్ మనకి కంపల్సరీ బిట్స్ రావడం జరుగుతుంది. ఇందులో చాయిస్ అయితే ఎట్టి పర్సెంట్ ఉండదు. సో చాయిస్ యాడ్ చేసినప్పుడు మళ్ళీ ఇక్కడ మనకి త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ వరకు వీళ్ళు ఎక్స్టెండ్ చేయడం జరిగింది టైం కూడా. ఇక్కడ టైం కూడా మనకి రెడ్యూస్ చేయడం జరుగుతుంది. సో మనకి ఎలా అంటే ఆ, ఇక్కడ చూడండి, which will be attempted by the candidate in one eighty minutes. అంటే ఇక్కడ మనకి ఏంటంటే వన్ ఎయిటీ మినిట్స్ లోనే వీళ్ళు చేయాల్సి ఉంటుంది. అంటే త్రీ అవర్స్ టైం ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే ఓవరాల్ గా ఉన్నటువంటి క్వశ్చన్స్ కూడా మనకి వన్ ఎయిటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇదివరకు టూ హండ్రెడ్ క్వశ్చన్స్ వచ్చే ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఏదైతే కోవిడ్ కి ముందున్నటువంటి ప్యాటర్న్ ఏదైతే ఉందో అదే ప్యాటర్న్ మళ్ళీ ఇప్పుడు వీళ్ళు మళ్ళీ తీసుకురావడం జరిగింది. అంటే ఇప్పుడు ఏదైతే ఈ ఇయర్ చదువుతున్న నీట్ ఎగ్జామినేషన్ లో సెక్షన్ ఏ, సెక్షన్ బి అనేవి ఉండవు, ఒకటే ఉంటుంది. ఆ సెక్షన్ బి కంప్లీట్ రిమూవ్ చేశారు. ఇదివరకు మనకి సెక్షన్ ఏలో థర్టీ ఫైవ్, అదే మనకి సెక్షన్ బికి వచ్చేసరికి ఫిఫ్టీన్, ఇలా మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉండేవి. ఇందులో ఫైవ్ చాయిస్, ప్రతి సబ్జెక్ట్ లోనూ ఫైవ్ చాయిస్ ఉండి రిమైనింగ్ రాయాల్సి వచ్చేవి. ఇప్పుడు అలా కాకుండా ఏం చేసిందంటే ఈచ్ సబ్జెక్ట్ కి ఫార్టీ ఫైవ్, అంటే physics forty five, chemistry forty five, next బయాలజీకి వచ్చేసరికి నైన్టీ క్వశ్చన్స్ కింద అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అన్ని కూడా మీరు అటెంప్ట్ చేయాల్సిందే, చాయిస్ అయితే ఉండదు. సో టైం కూడా three three hours twenty minutes reduce చేస్తూ త్రీ అవర్స్ అంటే వన్ ఎయిటీ మినిట్స్ కింద అయితే వీళ్ళు కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇయర్ ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తారో వాళ్ళందరూ కూడా ఇదే ప్యాటర్న్ అయితే ఎగ్జామ్ రావడం జరుగుతుంది. Already pen and paper method కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. పబ్లిక్ నోటీస్ దానికి సంబంధించి కూడా ఇవ్వడం, అంటే హైబ్రిడ్ వెర్షన్ లో పెడతాము, అంటే కొంచెం కొన్ని సెంటర్స్ లో కంప్యూటర్ బేస్డ్ అంటే ఆన్లైన్, కొన్ని సెంటర్స్ లో ఆఫ్లైన్ మెథడ్ పెడతామని అన్నారు. కానీ అది కూడా లేదు. ఇయర్ మొత్తం పెన్ అండ్ పేపర్ మోడ్ లోనే ఎగ్జామినేషన్ జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ అంటే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఇదివరకు కోవిడ్కి ముందు ఏదైతే ఉందో అదే ప్యాటర్న్ మళ్ళీ వీళ్ళు ఆ, తీసుకురావడం జరిగింది. సో కాబట్టి మీరు one eighty bits one eighty minutes లో అయితే చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank very much.